Friends, welcome to my channel Praveen World 123. మనందరు ఈరోజైతే జూన్ 20 రోజు ఈరోజు జరిగిన ఇండియా వర్సెస్ ఇంగ్లాండ్ మొదటి టెస్ట్ డే 1 పూర్తి రివ్యూ అయితే చూసుకుందాం. ఈరోజు అయితే ఇండియన్ బ్యాట్స్మెన్ అయితే చాలా నానా రచ్చ అయితే చేసిండ్రు. గిల్, జైస్వాల్ అయితే సూపర్ మ్యాజికల్ సెంచరీ చేసిండు. పంత్ చివరి సెషన్లో వచ్చి ఊపు దుమ్ము లేపాడు. ఫుల్ షాట్స్ అయితే బీభత్సంగా ఆడాడు. దీని గురించి అయితే క్లియర్గా రివ్యూ అయితే చూసుకుందాం. ఫస్ట్ అయితే టాస్ గురించి చూసినట్టయితే ఇంగ్లాండ్ కెప్టెన్ బెన్ స్టోక్స్ అయితే టాస్ గెలిచి అయితే మన ఫీల్డింగ్ ఎంచుకుంటూ ఇండియాకి బ్యాటింగ్ ఇచ్చిండు. లీడ్స్లో తొలి రోజు కండిషన్స్ ఏంటంటే బౌలింగ్కి చాలా అనుకూలిస్తుంది, బౌలింగ్ పిచ్ బౌలింగ్కి బాగా మద్దతు ఇస్తుంది అని చెప్పి వాళ్ళు అనుకున్నారు. కానీ వాళ్ళ ఆశలు అయితే నెరవేరలేదు. వాళ్ళు ఊహించింది ఒకటి, అక్కడ జరిగింది ఒకటి. అస్సలు బౌలింగ్కి అయితే ఏమాత్రం సహకరించలేదు పిచ్ అయితే. ఇక మన ఇండియన్ బ్యాటింగ్ ఎలా జరిగిందో చూద్దాము. ఇండియన్ ఓపెనర్స్ అయితే యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్ అయితే ఆరంభం అయితే చక్కగా ఇచ్చారు. మొదట్లో రాహుల్ కాస్త ఆచితూచి ఆడినా కానీ జైస్వాల్ మాత్రం దుమ్ము లేపాడు, దంచి కొట్టి ఆడారు. కాకపోతే కేఎల్ రాహుల్ కూడా తర్వాత బాగానే ఆడాడు. కాకపోతే లంచ్ టైం వచ్చే దగ్గర కొద్దిగా అనవసరంగా అవుట్ సైడ్ ఆఫ్ స్టంప్ వెళ్తున్న బాల్ని టచ్ చేసి కట్ చేయబోయి అయితే అవుట్ అయ్యాడు. తర్వాత అతను వన్ డౌన్లో వచ్చిన సాయి సుదర్శన్ కూడా డక్ అవుట్ అయ్యాడు, తొందరగా అవుట్ అయ్యాడు. స్వింగ్, బౌన్స్, స్లెడ్జింగ్ ఇవన్నీ ట్రై చేసిండ్రు ఇంగ్లాండ్ బౌలర్స్. అయినా కానీ జైస్వాల్ని అయితే ఏమాత్రం కదిలించలేకపోయారు. అతనే ఆట అతనే అన్నట్టు చాలా బాగా ఆడాడు. 158 బంతుల్లో 101 పరుగులు అయితే చేశాడు. మధ్యలో కొద్దిగా క్రాంప్స్తో ఇబ్బంది పడ్డ పోరాడుతూ మొత్తానికైతే సెంచరీ పూర్తి చేశాడు. సెంచరీ పూర్తి చేశాకనే అవుట్ అయ్యాడు. చాలా బాగా ఆడాడు అని అయితే చెప్పుకోవాలి. జైస్వాల్కి అయితే ఇది సెకండ్ సెంచరీ అనమాట. సేనా కంట్రీస్లో చాలా సూపర్గా అయితే ఆడుతున్నాడు. మంచి మనకు ఫ్యూచర్ అయితే చాలా బాగుంది అనుకోవాలి. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ రిటైర్ అయిన తర్వాత టెస్ట్ మ్యాచ్ ఇండియా టీంని అయితే ఇంగ్లాండ్ టీం అయితే చాలా లైట్గా తీసుకుంది. కాకపోతే వీళ్ళ బ్యాటింగ్తోనైతే ఇంగ్లాండ్కి అయితే గట్టి జవాబు అయితే ఇచ్చిండు. మన బెంచ్ స్ట్రెంత్ కానీ మన ఫ్యూచర్ అయితే చాలా బాగుందని అయితే ఇంగ్లాండ్కి అయితే గట్టి జవాబు అయితే చెప్పిరని అయితే మనం చెప్పుకోవచ్చు. తర్వాత శుభ్మన్ గిల్ కెప్టెన్ సెంచరీ. ఇప్పుడు మనం కథలోకి ఎంట్రీ వస్తే అయితే కొత్త కెప్టెన్ శుభ్మన్ గిల్ అనమాట. ఇంగ్లాండ్ సిరీస్తోనే తన కెప్టెన్సీ కెరీర్ని అయితే స్టార్ట్ చేశాడు. వచ్చాక కాస్త స్టడీగా మెల్లగానే ఆ తర్వాత అయితే జెట్ స్పీడ్తో అయితే పరుగులు అయితే స్టార్ట్ చేశాడు. గిల్ సెంచరీ అయితే 140 బంతుల్లోనే ఫుల్ స్పీడ్లో అయితే చేశాడు సెంచరీ. ఓవరాల్గా డే పూర్తయ్యే టైంకి అయితే 140 బంతుల్లో 127 పరుగులతోని చాలా సూపర్గా ఆడాడు. ఇది కెప్టెన్గా తొలి టెస్టులోనే సెంచరీ. ఈ ఫీట్ సాధించిన తర్వాత అయితే ఇతని కన్నా ముందు సచిన్ టెండూల్కర్, గవాస్కర్, మళ్ళీ తర్వాత అజిత్ వడేకర్, మళ్ళీ తర్వాత విరాట్ కోహ్లీ తర్వాత ఇది ఇతను ఫిఫ్త్ క్యాప్టెన్ అనమాట. ఫస్ట్ ఇన్నింగ్స్లోనే సెంచరీ సాధించిన ప్లేయర్ అనమాట. క్యాప్టెన్షిప్ చేసిన ఫస్ట్ ఇన్నింగ్స్లోనే అతని బ్యాటింగ్లో అయితే ఎలిగెన్స్, అగ్రెసివ్, కంపోజర్ అన్నీ ఆల్ మిక్స్ అనమాట. అన్నీ బాగా ఏ బంతికి ఎలా ఆడాలో క్యాప్టెన్సీ అనమాట. బాగా రెస్పాన్సిబుల్తోనైతే చాలా బాగా ఆడిండని అయితే చెప్పుకోవాలి. మొదట్లో అయితే క్యాప్టెన్ టెస్ట్ మ్యాచ్లో అది శుభ్మన్ గిల్కి క్యాప్టెన్సీ ఎందుకు, సేనా కంట్రీస్లో యావరేజ్ బాగలేదని చాలామంది డిసప్పాయింట్ చేశారు, చాలా అదే తిట్టారనమాట బాగా. అంటే అతనికి ఎందుకు అనవసరంగా క్యాప్టెన్షిప్ ఇవ్వడం. కాకపోతే అతనికి వీళ్ళందరికైతే తన బ్యాటింగ్తో, నోటితో కాకుండా బ్యాటింగ్తోనే తన ఆట తీరుతోనే విమర్శకులకైతే గట్టి సమాధానం అయితే చెప్పాడు గిల్. తర్వాత రిషబ్ పంత్ టీ అయిపోయిన తర్వాత థర్డ్ సెషన్లో అయితే బ్యాటింగ్ వచ్చారు. ఇవే కాకుండా పంత్ స్పెషల్ ఇంకొక హైలైట్ ఏంటంటే ఆఖరి సెషన్లో వచ్చి అయితే 65 పరుగులతోని మాస్ ఎంటర్టైన్మెంట్ అంటే అనమాట, దుమ్ము లేపాడు. ఆఖరిలో ఒక 6తో అయితే డే ముగించాడు. గిల్లు పంత్ కలిసి అయితే 138 పరుగుల అజేయ భాగస్వామ్యాన్ని అయితే నెలకొల్పారు. ఇంగ్లాండ్ బౌలర్లు అయితే పూర్తిగా బెదిరిపోయారు, అలసిపోయారు అనమాట. ఈ పిచ్ మీద అయితే వాళ్ళు బాగా బౌలింగ్కి అనుకూలిస్తుందని అయితే బౌలింగ్ తీసుకున్నారు. కాకపోతే ఇంగ్లాండ్ బౌలర్స్ అయితే ఏమాత్రం ప్రభావం చూపించలేకపోయారు. ముఖ్యంగా థర్డ్ సెషన్లో అయితే పంత్ అయితే చితగ్గొట్టాడు అనమాట ఇంగ్లాండ్ బౌలర్స్ని. మొదట్లో కాస్త ఆచితూచి మెల్లగా ఆడినా కానీ తర్వాత డే పూర్తయ్యే టైంకి అయితే రెచ్చిపోయాడు అనమాట. సూపర్గా aggressive shots, old Pant shots అయితే మనకు గుర్తు తెప్పించాడు అనమాట. చాలా బాగా ఆడాడు. రివర్స్ స్వీప్ కానీ కట్ షాట్స్ కానీ చాలా బాగా ఆడాడు. ముఖ్యంగా బెన్ స్టోక్స్తో బౌలింగ్లో అయితే సెకండ్ బాల్ తను ఫేస్ చేసిన సెకండ్ బాలే ఫ్రంట్ ఫుట్ వచ్చి అయితే లాంగ్ ఆఫ్ మీదుగా 6 కొట్టిండు. అక్కడ నుంచి పంత్ వీర వీర విజయం అనమాట. ఫుల్ బ్యాటింగ్ అనమాట, సూపర్గా ఆడాడు. తర్వాత ఇక మన ఇంగ్లాండ్ బౌలింగ్ గురించి అయితే చూసేటట్టయితే ఇంగ్లాండ్ బౌలర్ల స్థితి అయితే చూడదగింది కాదనమాట. Chris Woakes, Josh Tongue, Matthew Carse బంతిని అయితే సరైన లెంతులు అయితే వేయలేకపోయారు. వేస్తే ఫుల్ లెంతులు వేస్తున్నారు, లేకపోతే షార్ట్ లెంతులు వేసి అస్సలు ఏమాత్రం ప్రభావం చూపించలేకపోయారు. కెప్టెన్ బెన్ స్టోక్స్ ఒకడే కాస్తో కూస్తో మంచి బౌలింగ్ వేసి 2 వికెట్లు అయితే తీశాడు. ఏది పెద్ద బ్రేక్ ఇవ్వలేకపోయారనమాట మిగతా బౌలర్లు. వాళ్ళ టీంలో ఉన్న ఒకే ఒక్క స్పిన్నర్ షోయబ్ బషీర్ కూడా అసలు ఏమాత్రం ప్రభావం చూపించలేకపోయారు. బెన్ స్టోక్స్ తప్పితే మిగిలిన నలుగురు బౌలర్లు ఏమాత్రం అసలు ఇండియన్ బౌలర్ బ్యాటింగ్ని ఆపలేకపోయారు, అసలు ప్రభావం అయితే చూపించలేకపోయారు అనమాట. ఈ పిచ్ మీద అయితే వాళ్ళైతే మన ఇండియన్ బ్యాటింగ్కి అయితే అసలు ఎదురు నిలబడలేకపోయారు ఇంగ్లాండ్ బౌలర్స్ అయితే. వాళ్ళకైతే బౌలింగ్లో అనుభవాలు ఏమి అయితే కొట్టొచ్చినట్టయితే కనిపిస్తుంది మనకు.
ఇక మనము డే ఎండ్ స్కోర్ చూసుకుంటట్టయితే డే 1 ముగిసే సమయానికైతే మన ఇండియా భారత్ 359 పరుగులు 3 వికెట్ల నష్టానికి సాధించిందనమాట. రవిశాస్త్రి గారు ఇంకా మన ఫార్మర్ క్రికెటర్స్ చెప్పారంటే గిల్ జైస్వాల్ భాగస్వామ్యాన్ని అయితే చాలా మెచ్చుకున్నారనమాట. ఈ విధంగా ఆడితే ఇంగ్లాండ్ బౌలర్ల ప్రెషర్లకు నెట్టొచ్చు, ఇంకా డే 2లో అయితే చాలా బాగా ఆడొచ్చు అని అయితే వాళ్ళైతే ఫీల్ అవుతున్నారు. చాలా బాగా ఆడారు అనమాట. జైస్వాల్ని అయితే ఎంత మెచ్చుకున్నా తక్కువ అని చాలా అసలు ఏమాత్రం ప్రెషర్ ఫీల్ కాకుండా అటాకింగ్ షాట్స్ ఆడి మంచి సెంచరీ అయితే కంప్లీట్ చేసిండు. అలాగే శుబ్‌మన్ గిల్ కూడా క్యాప్టెన్షిప్ చేపట్టిన ఫస్ట్ టెస్ట్ మ్యాచ్లోనే సూపర్గా సెంచరీ చేశాడు. లాస్ట్ సెషన్లో వచ్చిన రిషబ్ పంత్ కూడా చాలా బాగా ఆడాడు. మన ఇండియా టీం అయితే కొత్త టీం అనమాట. చాలా ఎక్స్పీరియన్స్ ప్లేయర్స్ అయితే చాలామంది లేరు కాబట్టి చాలా చాలా బాగా ఆడారు అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఇక మనం ఫైనల్ మనము ఎండింగ్ థాట్స్ చూసినట్టయితే ఇప్పుడు భారత్ ఈ గేమ్ పై అయితే పూర్తిగా కంట్రోల్ అయితే ఉంది. డే 2లో గిల్లు పంత్ మళ్ళీ సెటిల్ అయ్యి మన స్కోర్ను ఒక 500 దాటిస్తే మాత్రం ఇంగ్లాండ్ పరిస్థితి అయితే ఈ మ్యాచ్ నుంచి టోటల్గా అవుట్ అయిపోయినట్టే. బౌలింగ్లో అయితే వాళ్ళకి అసలు ఏమాత్రం ప్రెషర్ ఫీల్ చేయట్లేదు ఇండియా బ్యాట్స్మెన్ని. మొత్తం పూర్తిగా ఇంగ్లాండ్ బౌలర్స్ అయితే డిఫెన్స్లోకి అయితే వెళ్ళిపోయారు. మీరు గిల్ జైస్వాల్ శతకాల గురించి మీ అభిప్రాయాలు ఏందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి క్రికెట్ వీడియోల అప్డేట్ కోసం మీకు ఈ వీడియోని అయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలంటే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and subscribe. Thank you for watching. Like.